ఒక వృద్ధుడు చనిపోయే ముందు తన కూతురితో చెప్పిన మాటలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. వీడియో చూసే ముందు మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిది, ఒక పురుషుడు సముద్రం కంటే లోతుగా ప్రేమించగలడు, కానీ స్త్రీ అతని ప్రేమలో పూర్తిగా మునిగిపోకూడదు. అతి ప్రేమ కొన్నిసార్లు కష్టాలను తెచ్చిపెడుతుంది. రెండు, శరీరాన్ని అమ్ముకునే స్త్రీని వేశ్య అంటారు. అందరూ తనని నిందిస్తారు. కానీ ఆ శరీరాన్ని కొనుక్కునే పురుషుడికి మాత్రం ఏ పేరు పెట్టలేదు. అతన్ని ఎవ్వరూ పట్టించుకోరు. మూడు, ఎంత ధైర్యం ఉన్న స్త్రీలు అయినా చిన్న చిన్న కీటకాలకు ఇతర పురుగులకు భయపడతారు. నాలుగు, ఒక పురుషుడికి చెడ్డ సమయాల్లో స్త్రీ యొక్క తోడు కావాలి, కానీ మంచి సమయాల్లో మాత్రం తన తల్లిదండ్రుల ప్రేమ మాత్రమే కావాలి. చెడ్డ సమయాలలో నీ భర్త నీ దగ్గర ఉన్నాడు అని అత్తమామల గురించి చెడ్డగా చెప్పొద్దు. ఇది నీకు తరువాత ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది. ఐదు, స్త్రీ యొక్క అతిపెద్ద తప్పు ఏమిటంటే ఆమె తన గతం గురించి ఎక్కువగా ఆలోచించటం. దీనివల్ల స్త్రీ చాలా కాలాన్ని వృధా చేస్తుంది. గతాన్ని తలుచుకుంటూ తనలో తానే ఎక్కువగా బాధపడుతూ అనారోగ్య సమస్యలను తెచ్చుకుంటుంది. ఆరు, కోడలు తన తల్లిదండ్రుల ఇంటికి వెళ్ళినప్పుడు కోడలకు వ్యతిరేకంగా కొడుకును ప్రేరేపించి గొడవలు పెడుతుంది తన తల్లి. చెప్పిన మాటలు నమ్మి భార్యను నిందించేవాడు అంధకారంలోనే ఉంటాడు. అలాంటి వ్యక్తితో ఏ అమ్మాయి జీవితమైనా కన్నీళ్లు రాజీలతోనే గడిచిపోతుంది. ఏడు, తప్పు చేసిన భార్యను దగ్గరకు తీసుకునేవాడు ఎంతో నీతిమంతుడు. అయినా భార్య తప్పును ఎప్పుడూ వేలెత్తి చూపిస్తాడు కాబట్టి తప్పు చేయకూడదు. Thank you for watching.